Lezend classes groups S I constable D S C prepare అవుతున్న అభ్యర్థులకు అతి తక్కువ ధరలో అద్భుతమైన క్వాలిటీ క్లాసులను అందిస్తోంది మన లెజెండ్. రెండు తెలుగు రాష్ట్రాలలో అత్యధిక మంది అభ్యర్థులు ఫాలో అవుతున్న app Legend classes. G K, current affairs Madhu sir, Telangana చరిత్ర Ravinder sir, geography Venkatreddy sir, polity Praveen sir, ఇలా అనేక స్టేట్ బెస్ట్ ఫ్యాకల్టీతో రూపొందించిన online classes. Group one, group two డిఎస్సికి సంబంధించి అభ్యర్థుల కోరిక మేరకు ఈవినింగ్ లైవ్ classes బ్యాచ్లు కలవు. లెజెండ్ నిరుద్యోగుల నమ్మకం. classes కోసం ప్లేస్టోర్ నుండి lezend classes app ని డౌన్లోడ్ చేసుకోండి. Legend classes cell numbers double nine zero eight seven nine seven five seven five and seven zero three two three double two double three nine.
ప్రధానంగా ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే చెప్పామో, చెప్పిన దాంట్లో భాగంగా జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని చెప్పాం. రేపు అసెంబ్లీ సాక్షిగా జాబ్ క్యాలెండర్ని క్యాలెండర్ను ప్రకటించబోతున్నాం. ఆ వివరాలన్నీ అసెంబ్లీ సాక్షిగా యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ తమ్ముళ్ళకి చెల్లెమ్మలకి తెలియచేయనున్నాం. ఒక్కొక్క ఒక్కొక్కళ్ళు
మీరు తెలంగాణ ఉద్యమకారులుగా చెప్పండి, జాబ్ క్యాలెండరు ఇవ్వడం ఎట్లా చూస్తారండి మొత్తం?
సార్ ఇప్పుడు
ఉద్యోగ భృతి, నిరు- నిరుద్యోగ భృ- భృతి ఇస్తా అని చెప్పారు, ఇవ్వలేదు ఇప్పుడు.
సరే, ఇప్పుడు తెలంగాణ ఉద్యమమే నీళ్లు, నిధులు, నియామకాలకు సంబంధించి ఇవాళ మా ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం శాసనసభల, మీరు దయచేసి శాసనసభల ఒక యంగ్ ఇండియా స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని కూడా ఇప్పుడే ఫౌండేషన్ వేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు వేరు, అదొకటి ఫౌండేషన్ వేసినారు.
అయిపోయిందా?
అది రాబోయే కాలం లోపల వృత్తులు, చేతి వృత్తులకు సంబంధించినటువంటి అంశం మీద చాలా కార్యక్రమాలు జరగబోతా ఉన్నాయి. దాంతో ఒకటి. దాని తర్వాత మనం తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాలు కొట్లాడిన తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చూస్తున్నారు, నిరుద్యోగులే ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ వాయిదా వేయమనే పరిస్థితులలో ఉండేంత సీరియల్గా మేము ఉద్యోగాలు నియామకం చేయ ప్రయత్నం చేస్తున్నాం. అందులో వంగ మళ్ళీ రేపు డిస్కషన్ చేయంగా తినవంగ రుచులు ఎందుకు అన్నట్టు ఒక్కరోజు రేపు పొద్దుగాల మీరు కూడా దానిలో పార్టిసిపేట్ కండి.
సార్ సార్ పర్టికులర్ గా ration cards ration cards health card
GO number forty six మీద రాత్రి నుండి ఆందోళన చేస్తా ఉన్నారు.
సారీ,
మొన్న
sir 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 ration cards and health card separate separate అని చెప్పారు కదా,
రేపంటు రే రేపంటు
sir job sir
health కార్డుకి సంబంధించి ఏంటి సార్ క్రైటీరియా?
లేదు లేదు,
sir job calendar sir job calendar మీరు కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఆల్రెడీ ప్రకటించి ఉన్నారు, తేదీలతో సహా మీరు ప్రకటించున్నారు. ఇప్పుడు ఆ తేదీలను సవరించి మళ్ళీ కొత్తగా ఇష్యూ చేస్తుండ్రా రేపు?
చట్టబద్ధత చేస్తాం కదా, దాన్ని డిస్కషన్ పెట్టి ఇంకేమైనా మార్పులు చేర్పులు మీలాంటి వాళ్ళని సలహాలు చెప్తే మార్పులు చేర్పులు చేసుకునే అవకాశం ఉంది. ఎన్నికల సందర్భంగా చెప్పిన ఆనాడున్న సమాచారంతో ఇవాళ మళ్ళీ ఇంకా పక్క ఎగ్జిక్యూషన్లో మొన్న మేము ఇచ్చిన తర్వాత వాయిదా వేయమని వాళ్ళు వీళ్ళు అడిగినటువంటి పరిస్థితి రాకుండా ఒక పరి పూర్ణమైనటువంటి క్యాలెండర్ తీసుకురావాలని ఆలోచన. మీరు కూడా సలహా చెప్తే సంతోషం.
సార్ సంబంధించి ఏమైనా
ఇప్పుడు ఇన్ అడిషన్ that ప్రభాకర్ అన్న చెప్పిన దానికి ఇన్ అడిషన్గా నేను చెప్పేది ఏంటంటే, జాబ్ క్యాలెండర్ విషయంలో ఆనాడు మా పార్టీ పరంగా కాంగ్రెస్ పార్టీ ఒక జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేసింది. దానికి చట్టబద్ధత చేయాల్సిన అవసరం ఉంది. భేషజాలకు పోకుండా అసెంబ్లీ సాక్షిగా అది పెడతాం. ప్రతిపక్ష సభ్యులు ఎవరైనా మంచి సూచనలు ఇస్తే వాటిని సేకరిస్తాం. మేము చేసిన దాంట్లో ఏదన్నా మంచి అనిపిస్తే వాళ్ళు చెప్పిన దాంట్లో తప్పకుండా దాన్ని ఇన్కార్పొరేట్ చేసి ఆ జాబ్ క్యాలెండర్ని అఫీషియల్గా రిలీజ్ చేస్తాం.
సార్, ఉద్యోగుల డిఏలకు సంబంధించి.